Hi, hello, నమస్తే, welcome to hashtag U. నేను మీ Sai Kumar. Bigg Boss eight Telugu season చూస్తున్నారుగా, ఎలా ఉన్నారు కంటెస్టెంట్స్? వారానికి ఒకళ్ళు ఎలిమినేట్ అవుతూ మొత్తానికైతే అలా సాగుతూ ఉంది. మరి ఈరోజు మనం ఈ వీడియోలో ఎవరి గురించి మాట్లాడుకోబోతున్నామంటే సోనియా. అసలు సోనియా గురించి మాట్లాడుకోవటం ఏంటి అనుకుంటున్నారా? అవును, సోనియాని అసలు విన్నర్ చేసే ప్రయత్నంలో ఉన్నారా ఈ బిగ్ బాస్ యాజమాన్యం అనేలాగుందైతే పరిస్థితులు. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి చూసుకుంటే కూడా సోనియా మీద హౌస్లో బాగా నెగిటివిటీ అయితే వస్తూనే ఉంది. అంటే హౌస్లో అనే కాదు, బయట కూడా వస్తూనే ఉంది. ఫస్ట్ వారం నుంచే, ఫస్ట్ వారంలో అయితేమి విష్ణుప్రియతో చేసిన బిహేవియర్ కానీ చూసుకుంటే కూడా నాగార్జున కూడా అంటే విష్ణుప్రియని ఎలా పడితే అలా మాట్లాడుతూ మళ్ళీ చాలా కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ కూడా చాలా అయితే చేసింది. అది కూడా తనేమో రూల్స్ పెడుతుంది, తను మాత్రం అది పాటించదు, అలా అయితే బిహేవ్ చేసింది. మరి తను మాట్లాడిన మాటలకి ఫస్ట్ వారం అయిపోయిన తర్వాత సాటర్డే నాగార్జున వచ్చిన తర్వాత తనకి క్లా బీభత్సంగా క్లాస్ పీకుతాడేమో అది ఇదని జనాలు అయితే చాలా ఎక్స్పెక్ట్ చేశారు. బట్ అదైతే ఏం జరగలేదు. ఏదో స్వీట్ వార్నింగ్ లాగా అలా ఇచ్చేసి వదిలేశారు. అలాగే రెండో వారంలో గడిచిన తర్వాత కూడా యాక్చువల్గా సంచాలకగా చేసింది. అది చాలా వరకు ఎలా నడిచిందని అయితే జనాలు కూడా చూశారు. బట్ అక్కడేమైంది, అసలు ఇంత మిస్టేక్ కూడా సోనియా వైపు చూపించకుండా ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయిన ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయిన అభయ్ మీదే మొత్తం తప్పు మొత్తం నెట్టేసి ఎలిమినేట్ చేసి పంపించేశారు. కానీ అసలు అక్కడ సోనియా తప్పే లేదంటారా? కానీ అసలు చిన్న అంటే చిన్న మందలింపైనా కూడా లేకుండా మొత్తం కంప్లీట్ తప్పు మొత్తం అభయ్ మీద వేసి పంపించేశారు. అదంతా బాగానే ఉంది. ఇప్పుడు ఇది ఈ అన్నిటి వల్ల ఏమవుతుంది, మొన్న నా నాలుగో వారం నామినేషన్స్కి నబీల్ని ఎలిమినేట్ చేస్తూ నువ్వు సంచాలక ఫెయిల్ ఫెయిల్ అని చెప్పేసి నబీల్ మీద సీరియస్ అయింది. నాకు నాగార్జునే చెప్పాడు మేము ఆ సంచాలకగా బాగా చేసా అది ఇది అని చెప్పేసి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఆ ఆమెకి ప్రతి వారం కనీసం అసలు వార్న్ చేయకుండా ఉండటం, అంటే మిగతా వాళ్ళని సీరియస్గా మాట్లాడుతున్నాం. బట్ సోనియా విషయంలో మాత్రం మాట్లాడలేకపోతున్నారు. అది ఎందుకు మాట్లాడలేదు మరి, దీని వెనక ఆర్జీవి కూడా ఉన్నాడా అనే డౌట్లు కూడా వస్తున్నాయి. అంటే ఆర్జీవి ఏంటంటే ఆయన సినిమాలో హీరోయిన్గా చేసింది, ప్లస్ ఎంట్రీ స్టార్టింగ్ ఎపిసోడ్ అప్పుడు కూడా ఆయన ప్రోమో కూడా వేసి ఆల్ the best చెప్పడం అది కూడా మనం చూసాము. అయితే ఆయన బయట కూడా ఇప్పుడు తన సోషల్ మీడియా ఖాతాలో సోనియాకు సపోర్ట్ చేస్తూ పోస్టులు కూడా పెడుతున్న సంగతి కూడా మనం చూస్తున్నాం. అయితే ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా ఇక్కడ కూడా ఉపయోగపడుతుందా, మరి ఏం జరుగుతుందో ఏమో తెలియదు. కానీ సోనియాని మాత్రం మరి ఎందుకు వెనకేసుకొని వస్తున్నారు? ఇక్కడ నామినేషన్స్లో చూసుకున్నా అదే జరుగుతుంది. అంటే హౌస్ మొత్తం ఒకవైపు ఉంటే సోనియా నిఖిల్, పృథ్వీ ఒకవైపు ఉన్నారు. అయినా కానీ సోనియాకి అర్థం కావట్లా. నిఖిల్ కూడా ఒక స్టేజ్లో అర్థం చేసుకున్నాడు అనుకున్నారు, కానీ ఇప్పుడు మళ్ళీ ఫస్ట్కి వచ్చేసి సోనియా మాటలే బ్లైండ్గా సోనియా మాటలే నమ్మడం అయితే స్టార్ట్ చేశాడు. మరి ఏం జరుగుద్దో ఏమో కానీ మొత్తానికైతే ఇప్పుడు చూసుకుంటే నామినేషన్స్లో నబీల్ని నామినేట్ చేసింది సంచాలకగా ఫెయిల్. మరి తను చేసింది కూడా ఏంటి? మరి నాగార్జున గారు కూడా కొంచెం చెప్పే ప్రయత్నం అయితే చేయాలి. మరి ఎవరైతే చెయ్యట్లేదు, ఆమె బిహేవియర్ కానీ ఏది గురించి కూడా మాట్లాడలే. మొన్న అయితే జనాలు చూస్తున్నారు తప్పుగా అనుకుంటారు అనేది ఏదో ఒక స్వీట్ వార్నింగ్ లాగా, అంటే ఏదో ఇంటిమేట్ చేస్తున్నారు చేస్తున్నారు అన్నట్టుగా చెప్పాడు, అంటే జాగ్రత్తగా ఉండు అన్నట్టుగా. మరి ఇట్లా చూసుకుంటే ఏంది కొంపది సోనియానే ఏమన్నా విన్నర్ చేసే ప్రయత్నం చేస్తున్నారా ఏంటి? ఎందుకంటే హౌస్లో చూస్తూనే ఉన్నాం, జనాలు అందరూ చూస్తున్నారు, హౌస్ మొత్తం ఒక సైడ్ అయిపోతే సోనియా మొత్తం సోనియా వరకు ఒక సైడ్ అయిపోయింది. అలా ఎందుకు జరుగుతుంది? ఏది జరిగినా కానీ వా పక్కన వాళ్ళదే తప్పు పక్కన వాళ్ళదే తప్పు అనే స్టేజ్లో అయితే సోనియా మరి బతుకుతుంది. మరి ఏం జరుగుతుంది ఏందనేది అయితే మరి బిగ్ బాస్ యాజమాన్యానికే తెలియాలి. మరి ఎందుకంటే ఇప్పుడు మనం అంటే పబ్లిక్ ఓట్ల పరంగా చూసుకున్నా కానీ ఇప్పుడు నామినేషన్స్లో అయితే ఎలిమినేషన్ కోసం సోనియానే లాస్ట్ ఉంది. ఇన్ కేస్ మరి సోనియా కానీ ఎలిమినేషన్ అయితే మేబీ అది నిజం, అంటే ఇవన్నీ పుకార్లే, గేమ్ గేమ్ లాగుంది, రియాలిటీ షో రియాలిటీ షో లాగుందని చెప్పి అయితే మనం నమ్మొచ్చు. లేదు అంటే మాత్రం నిజంగా వెనక మాత్రం ఏదో జరుగుతుందనే మనం అనుకోవాలి. ఎందుకంటే ఆ సోనియాకి ఇప్పుడు చాలా నెగిటివ్ అంటే చాలా నెగిటివ్ వచ్చింది. ఒకప్పుడు నిఖిల్ ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేశారు సోనియాకి, అలాంటిది ఇప్పుడు ఆ నిఖిల్ గేమ్ను కూడా తన గేమ్ లాగా తీసేసుకుంటుంది. అంటే నిఖిల్ సొంత గేమ్ ఏం ఆడట్లా. ఒకప్పుడు స్ట్రాంగ్గా ఉన్న నిఖిల్ ఇప్పుడు చాలా వీక్ అయిపోయాడని చెప్పుకోవచ్చు. ఆ అంటే నిఖిల్ ఫ్యాన్స్ కూడా మాకొద్దురా నాయనా అని చెప్పి అనేలాగా, అంటే ఈ సోషల్ మీడియాలో మాట్లాడుకునే మాటలు ఇవన్నీ, మాకొద్దురా నాయన సోనియా బయటకు వస్తే కానీ నిఖిల్ తన తన గేమ్ తను ఆడడం అని చెప్పేసి నిఖిల్ ఫ్యాన్స్ కూడా ఫీల్ అయ్యే స్టేజ్ వరకు అయితే వచ్చేసింది. అంటే ఎలా అయిపోయిందంటే నిఖిల్ గేమ్ కూడా తనే ఆడేస్తుంది. అది నిఖిల్ ఫ్యాన్స్ కూడా తీసుకోలేకపోతున్నారు. పృథ్వీ అన్న అప్పుడప్పుడు అలా డైవర్ట్ అవుతూ ఉన్నాడేమో కానీ నిఖిల్ మాత్రం బ్లైండ్గా తన మాటలే వింటూ తన తన గేమ్ తను మర్చిపోయేలాగా అయిపోతే అయిపోయాడు. మరి ఇంకా చూడాలి నెక్స్ట్ వీక్ అన్నా ఇవన్నీ మైండ్లో పెట్టుకుని నాగార్జున అడుగుతాడా లేదా, ఏం జరుగుతుంది అనేది అయితే చూడాలి. లాస్ట్ టైం కూడా తన రెండు క్లాన్స్ ఉంటే ఎవరు ఎటు వెళ్తారంటే అందరూ సీత వైపే వెళ్తామన్నారే తప్పితే ఆఖరికి మణికంఠ కూడా మణికంఠ కూడా సీత వైపు వెళ్తా అన్నాడు కానీ నిఖిల్ వైపు వస్తానని చెప్పలేదు. ఆ వాళ్ళ ముగ్గురే మిగిలిపోయారు. వాళ్ళ ముగ్గురే మిగిలిపోతే మణికంఠకు ఆప్షన్ లేక అటుకొచ్చాడు.
మణికంఠకు ఆప్షన్ లేక, అంటే ఆఖరికి మణికంఠ కూడా వాళ్ళ దాంట్లోకి వెళ్ళలేని స్టేజ్లో ఉంది. అయినా కానీ వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. మరి ఇది ఎక్కడ దాకా తీసుకుపోతారో చూడాలి. మరి అంటే బిగ్ బాస్ విన్నర్ విన్నర్ని చేస్తారో లేకపోతే టాప్ సిక్స్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారో ఏం చేస్తున్నారో తెలియదు. కానీ బయట అయితే సోషల్ మీడియాలో కానీ బయట జనాలు అయితే చాలా అంటే చాలా నెగిటివ్ అయితే వచ్చేసింది సోనియా మీద. అంటే తనకు తానే తోపు అని ఫీల్ అయిపోతుంది. బట్ బయట అక్కడ అంత లేదు, చాలా వరకు మారిపోయి. అంటే ఎకిలి చేష్టలు కూడా నిఖిల్ని నిఖిల్తో పృథ్వీతో చేసే ఎకిలి చేష్టలు కూడా. ఇక్కడ విషయం ఏంటంటే ఎపిసోడ్ ఒక్కటే కాదు, twenty four by seven live కూడా నడుస్తుంది. అందరూ చూస్తున్నారు, ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. అది అది గమనించుకొని చెయ్యాలి. ఏదైనా గంటలో మొత్తం చూపించకపోవచ్చు, బట్ లైవ్లో చాలామంది చూస్తున్నారు, ఏం జరుగుతుంది ఏంటనేది చూస్తున్నారు. ఇప్పుడు మీరు నిన్న నిఖిల్ కూడా అంటే ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాడు బాగా. నిఖిల్ కూడా యష్మి వచ్చింది మన మన టీంలోకి వచ్చింది కూడా మన లూప్ హోల్స్ని వెతికి తర్వాత మనతో అది యూజ్ చేసుకోవడానికి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇక్కడ ఒకటి జనాలు చూస్తున్నారు కదా, నిజంగా అలాగే వచ్చుంటే యష్మినే బయటకు పంపించేస్తారు, మిమ్మల్ని మంచోళ్ళు అని చెప్పేసి బాగా ఆడుతున్నారని చెప్పి మిమ్మల్ని ఉంచుతారు. బట్ ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకుంటూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిఖిల్ నీ గేమ్ నువ్వు ఆడుకుంటూ ముందలకి వెళ్తే అంతా బాగానే ఉంటుంది. సోనియా ఇన్ఫ్లుయెన్స్ తగ్గించుకొని, ఒకప్పుడు లేదు బాగుంది బాగుంది అనుకున్నది కాస్త నిఖిల్ ఫ్యాన్సే ఫీల్ అయిపోతున్నారు. అంటే ఇక్కడ ఎక్కడైనా ఎలా ఉంటుందంటే సపోర్ట్ చేయని వాళ్ళని తిట్టుకుంటాం మనం యాక్చువల్గా. అంటే ఇప్పుడు సోనియా మొత్తం హౌస్ మొత్తం ఒక సైడ్ ఉంటే సోనియా ఒక సైడ్ ఉంది, అట్లా తిట్టుకోవడంలో తప్పులేదు సోనియాని. అంటే వీళ్ళ ఫ్యాన్స్ వీళ్ళందరి ఫ్యాన్స్ సోనియాని తిట్టుకోవడంలో తప్పులేదు. సోనియా ఉన్న టీం వాళ్ళే తిట్టుకుంటున్నారు. అంటే నిఖిల్ పృథ్వీ ఫ్యాన్స్ కానీ, అమ్మ సోనియా వద్దు నువ్వు మాతో ఉండమాక, వాళ్ళ గేమ్ వాడిన వాళ్ళని ఆడని అనే స్టేజ్కి అయితే వచ్చింది. మరి చూడాలా, ఇంత జరుగుతున్నా వీక్లీ వచ్చే నాగార్జున కూడా కనీసం వార్నింగ్ ఇవ్వలేకపోతున్నాడు, అంటే మాట్లాడలేకపోతున్నాడు, సీరియస్ అవ్వలేకపోతున్నాడు సోనియా మీద. ఎందుకు అవుతు ఎందుకు ఎందుకు జరుగుతుంది ఇదంతా? మరి అది బిగ్ బాస్కే తెలియాలి, బిగ్ బాస్ యాజమాన్యానికే తెలియాలి. అదే మొత్తానికైతే ఏదైనా విన్నర్ చేసే ప్రయత్నంలో ఉన్నారో, మరి టాప్ సిక్స్లో తీసుకెళ్తామని ముందే మాట ఇచ్చారో, మరి ఏం జరుగుతుంది అయితే తెలియదు. కాకపోతే జనాలు అయితే దీన్ని తీసుకోలేకపోతున్నారు. ఇది రియాలిటీ షో అనిపించుకోవాలంటే మాత్రం కొంచెం సోనియా విషయంలో కొంచెం మంచిగా ఉంటే బాగుంటుందని అయితే జనాలు అయితే అభిప్రాయపడుతున్నారు. మరి ఈ విషయం పైన మీరేమనుకుంటున్నారైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి hashtagu.